బంగారు తెలంగాణ వచ్చినాక కూడా మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినటువంటి ఇవన్నీ నామ్స్కి లోబడి రిక్రూట్ అయినటువంటి మాలాంటి కోచెస్ని.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లాలో ఉన్న ప్రతి స్టేడియానికి నాలుగు ఐదు లక్షల మెయింటెనెన్స్ గ్రాంట్స్తో పాటు క్రీడా సామాగ్రిని పంపించేది. కానీ తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఆ పద్ధతి పత్తా లేకుండా పోయింది. అంటే తెలంగాణ ప్రభుత్వం క్రీడల పట్ల ఎలాంటి గౌరవం ఇస్తుందో ఆలోచించాల్సిన సందర్భం. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఒక్కో ప్రభుత్వం ఒక్కో విధంగా పరిపాలన కొనసాగిస్తుంటుంది. కానీ కొన్ని దశాబ్దాలుగా క్రీడారంగ కోచులకు నిస్పృహ, నిరుత్సాహమే మిగిలింది. ఒకవైపు స్టేడియాల నిర్మాణాలు చేపడుతూ వాటిని వ్యాపార కేంద్రాలుగా మారుస్తున్నారే తప్ప ఒరిగిందేమీ లేదు. గతంలో అంటే తెలంగాణ ఏర్పడ్డాక శాట్స్ కోచెస్ పర్మనెంట్ చేయాలంటూ ఆందోళనలు, ధర్నాలు ఉధృతం చేసిన సందర్భాలు, ఆత్మహత్యలే శరణ్యమంటూ సొమ్మసిల్లి పడిపోయిన పరిస్థితులు మనం చూసాం. ముఖ్యంగా హైకోర్టు సైతం పర్మనెంట్ చేయాలని తీర్పు ఇచ్చినా ప్రభుత్వం పట్టించుకోలేదు. అంటే క్రీడల పట్ల ఎంత నిరంకుశ వైఖరి అవలంబించిందో చూడండి. క్రీడా పాలసీ తీసుకొస్తామంటూ మీటింగులు పెట్టి మొద్దు నిద్రపోవడం తప్ప కోచ్లకు చేసిందేమీ లేదు. ఒకటి రెండు క్రీడల్లో అంతర్జాతీయ పతకాలు సాధిస్తే పారితోషికాలు ఇచ్చి చేతులు దులుపుకునే సంస్కృతికి చేరడం దురదృష్టకరం. ప్రస్తుతం జరుగుతున్నది అదే. కొంతమంది పద్ధతి పాడులేని విధానాలతో క్రీడా సంఘాలను తికమక పెడుతూ మేము గుర్తింపిస్తే చాలు, సంబంధిత క్రీడా శాఖ గుర్తించాల్సిందే అనే ధోరణిలో వెళ్తుండడం వారి నిరంకుశత్వానికి నిదర్శనం. తాజాగా హన్మకొండ JNSలో పన్నెండు సంవత్సరాలుగా ఏ పారితోషికం లేకుండా జాతీయ స్థాయి క్రీడాకారులను తయారు చేస్తూ తైక్వాండో కోచ్ సారంగపాణి తన సొంత న్యూస్ ఛానల్ ద్వారా JNSలోని సమస్యలపై సంబంధిత డివైఎస్ఓ అశోక్తో ఇంటర్వ్యూ ద్వారా బయటపెట్టినందుకు ఒలింపిక్ సంఘ అధ్యక్షుడు అజీజ్ ఖాన్ చొరవతో డివైఎస్ఓ అశోక్ బయటకు పంపించిన పరిస్థితులు మనం చూశాం. ఈ విషయాన్ని శాట్ సంబంధిత చైర్మన్ ఆంజనేయ గౌడ్కి మరియు సందీప్ సుల్తానే ప్రిన్సిపాల్ సెక్రటరీకి, సంబంధిత శాట్స్ అధికారులకు తెలిపినా పట్టించుకోకపోవడం విశేషం.
సిటీ స్టేడియం మరియు మినీ స్టేడియం నర్సంపేటలో ఉంది. మంత్లీ ఎయిటీన్ థౌజండ్ అంటే ఒక ఇయర్కి రెండు లక్షల పదహారు వేల ఇన్కమ్ మాత్రమే మనకి.
యాభై లక్షల పైన వచ్చిందండి. అండ్ మిగతా అన్ని గేమ్లు కల్పిస్తా నాకు మేబీ నాకు తెలిసి ఒక టెన్ ల్యాక్స్ అట్లా రావచ్చు. మొత్తం ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ ల్యాక్స్ వరకు వచ్చిందండి.
హన్మకొండ డివైఎస్ గారు అంటే అశోక్ కుమార్ సార్ని ఒకటే అడుగుతున్నా, సమ్మర్ క్యాంప్ కోసం పత్రికా ప్రకటన ఇస్తారు. ఒక రెగ్యులర్ కోచ్ నియమించుకోవడానికి ఎలాంటి పత్రికా ప్రకటన కానీ.
తక్కువ ఆదాయమున్న వరంగల్ స్టేడియం సాఫీగా సాగుతుంటే డెబ్బై లక్షల ఆదాయమున్న హన్మకొండ స్టేడియం సమస్యల వలయంగా ఎందుకు మారింది? డివైఎస్ఓ అశోక్ గుట్టు చప్పుడు కాకుండా కోచ్ల నియామకం చేస్తుండడం శాట్స్ అధికారులకు తెలిసినా పట్టించుకోకపోవడం పలు అనుమానాలకు తావిస్తున్నది. డెబ్బై లక్షల ఆదాయంపై నూతన ప్రభుత్వం ఒక నిజ నిర్ధారణ కమిటీచే విచారణ జరిపించాలని కోచ్లు, క్రీడాకారులు కోరుతున్నారు. ఏ ప్రభుత్వాలైనా ఒలింపిక్స్లో పతకాలు సాధించిన క్రీడాకారులకు కోట్ల కోట్లు డబ్బులు ఇచ్చి ప్రభుత్వాలు పబ్లిసిటీ చేసుకోవడం కాదు క్రీడలంటే. క్రీడాకారుడు ఎదగాలంటే ప్రధాన కారణం కోచు. కోచ్ను విస్మరించకుండా సరియైన వేతనంతో పాటు పర్మనెంట్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇప్పటికైనా నూతన ఒరవడికి శ్రీకారం చుడుతూ కోచ్లకు పర్మనెంట్ చేయాలని నూతన ముఖ్యమంత్రికి నా విజ్ఞప్తి.